నేను శ్రీను పెద్దిబోయిన. నేను నాగాలాండ్ నుంచి నా యొక్క బిజినెస్ బిల్డ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మన కంపెనీలో నా యొక్క లెవెల్ వచ్చేసరికి వెళ్ళి డైమండ్ డైరెక్టర్గా ఉన్నాను. డియర్ లీడర్స్, ఈ బిజినెస్లోకి రాకముందు స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. సో ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత అనేక రకాల డౌట్లతో, అనేక రకాల రకరకాల డౌట్లతో ఎలా ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా తెలియనటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి ఏం చేయాలి మా సార్ వాళ్ళు ఎందుకు చెప్పినా కూడా మనకంటూ ఒక డౌట్ మిగిలిపోతుంది. ఆ డౌట్ ఎలా క్లారిఫై చేసుకోవాలి ఎలా క్లారిఫై చేసుకోవాలి అనుకున్న సమయంలో మనకి ఏర్పాటు చేసినటువంటి మన గ్రేట్ అప్లైనర్ చందు గారు ఏర్పాటు చేసినటువంటి మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మీటింగ్స్కి మా అప్లైనర్ గారు నన్ను కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ యొక్క బూట్ క్యాంప్కి వెళ్ళిన తర్వాత నా యొక్క మైండ్ సెట్ అంతకుముందు ఎలా ఉందంటే చాలా గజిబిజిగా గజిబిజిగా ఎటువంటి క్లారిటీ లేకుండా చాలా కంగారు కంగారుగా ఉండేటి నేను. సో ఎప్పుడైతే ఈ బూట్ క్యాంప్కి అటెండ్ అయ్యానో పిచ్చ క్లారిటీ, ఏం చేయాలి ఏం చేయకూడదు అన్న పిచ్చ క్లారిటీతో ఈ బూట్ బూట్ క్యాంప్ నుంచి బయట రావడం జరిగింది ఫ్రెండ్స్. బయటకు వచ్చిన తర్వాత నేను నాకు జస్ట్ డై డైరెక్టర్గా ఉన్నటువంటి నేను అక్కడి నుంచి సిల్వరు, గోల్డ్, స్టారు ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్ ఆ యొక్క నాలెడ్జ్తో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా మనం పెట్టే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మీటింగ్స్ మనం అటెండ్ అవుతూ మనతో పాటు మన టీం కూడా అటెండ్ చేసుకుంటూ మన లెవెల్స్ పెంచుకోవడం, మన కింద గ్రోత్ చేయడం అనేది మనం ఇంపార్టెంట్గా భావించవచ్చు. అలాంటి గొప్ప గొప్ప నాలెడ్జ్ అని కూడా మనకి ఎక్కడ కూడా బయట అక్కడ మనకు దొరకదు ఫ్రెండ్స్, ఓన్లీ మీటింగ్స్ మాత్రమే దొరుకుతుంది. సో అలాంటి మీటింగ్ మనకి నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులో జరుగుతున్నటువంటి బూట్ క్యాంప్కి నేను అటెండ్ అవుతున్నాను, నాతో పాటు నా టీంకి అటెండ్ చేస్తున్నాను. అదేవిధంగా మీరు మీ టీం అందరూ అటెండ్ చేసుకుని వాళ్ళకి మంచి నాలెడ్జ్ని ఇప్పించి వాళ్ళకు కూడా మంచి సక్సెస్ ఇప్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, wish you health.